సమర్థులం అవుతాం. దుష్టుణ్ణి మనము ఎదిరించగలిగిన సమర్థులం అవుతాం. మరొక చోట వ్రాయబడి ఉంటుంది, సమాధానకర్తయగు దేవుడు దుష్టత్వము నుండి, సమస్త దుష్టత్వము నుండి మిమ్మల్ని కాపాడును. మరొక చోట రాయబడి ఉంటుంది, సమాధానకర్తయగు దేవుడు ఎంతో శీఘ్రముగా సాతానుని మీ యొక్క కాళ్ళ క్రింద అణచి వేయును. ఇవన్నీ జరగాలంటే, దుష్టుడు అణిచివేయబడాలి అంటే మనలోని వాక్యాన్ని మన ఆత్మ అభివృద్ధి అవ్వకుండా, మన ఆత్మ బలాన్ని పొందుకోకుండా, మన ఆత్మ ఆధ్యాత్మికంగా పరిపక్వం చెందకుండా, ఫలించకుండా వాడు చేసే క్రియలను మనము రివర్స్ వాడికే కొట్టాలి. ఎలా కొట్టాలి అంటే, విన్న వాక్యాన్ని విశ్వాసమనే వేరు ద్వారా గట్టిగా పట్టుకోవాలి. అందుకే అంటాడు, ఇప్పుడు కలిగి ఉన్న ఈ విశ్వాసాన్ని మీరు తుదమట్టుకు చేపట్టిన ఎడల జీవ కిరీటాన్ని పొందుకుంటాం. కాబట్టి.